నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇసుక ర్యాంపు వద్ద రోడ్డుపై నిలిపిన ఇసుక లారీల వల్ల తరచూ ట్రాఫిక్ జామ్. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఇసుక ర్యాంపుల వద్ద ప్రధాన రహదారుల వెంట కిలోమీటర్ల మేరకు నిలిచి ఉన్న వాహనాల వల్ల తరచూ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని వాహనదారులు మరియు ప్రయాణికులు అంటున్నారు. వివరాల్లోకి వెళ్తే, వెంకటాపురం మండలంలో సురవీడు, వీరభద్రారం, అంకన్నగూడెం, శ్రీరంగాపురం ఇసుక క్వారీలు నడుస్తూ ఉన్నాయి. అయితే కొద్ది రోజులుగా లారీలు వందల సంఖ్యలో వచ్చి బారులు తీరుంటున్నాయి. టీఎస్ఎండీసీ అధికారులు అధిక మొత్తంలో ఆన్లైన్లో క్వాంటిటీ పెట్టడం వల్లే ఈ పరిస్థితికి కారణమని తెలుస్తూ ఉంది. ఒక్కొక్క ఇసుక రీచ్కు వచ్చేసి రోజుకు సుమారు నూట యాభై నుంచి రెండు వందల లారీలు తరలి వస్తున్నాయి. రీచ్ నిర్వాహకులు పార్కింగ్ స్థలాలు కేటాయించకపోవడంతో వచ్చిన లారీలు ప్రధాన రహదారి వెంబడి పార్కింగ్ చేసుకోవడంతో మెయిన్ రోడ్డుపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. దీనికి ఫలితంగా వాహనాలు రాకపోకలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రయాణికులు, ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు. Reporting S R seven T V news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.